ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి నీకు అదృష్టాన్ని అందిస్తాను. ఇది వినుబిడ్డ, నీ కష్టాలకు మంచి తీర్పు దొరుకుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు నన్ను అడుగుతున్న బంగారం లాంటి జీవితాన్ని నీకు అందిస్తాను. వెంటనే వినుబిడ్డ, అస్సలు వదులుకోవద్దు. ఈరోజు నేను కేవలం నీకోసం మాత్రమే వచ్చానమ్మా. నువ్వు వెళ్ళే ప్రతి చోట నేను ఉంటాను. అసలు ఈ ప్రపంచమంతా నేను తిరుగుతూనే ఉంటాను బిడ్డా. ఎందుకంటే ఈ ప్రపంచమే నా ఇల్లు కాబట్టి. నేను నీలో ఉన్నాను, నీ ఇంట్లో కూడా ఉన్నాను. అస్సలు దిగులు పడకు. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు అందంగా ఎలాంటి సమస్యలు లేకుండా మారబోతుంది. సంతోషమేగా? ఇక నీ మనసులో ఉన్న భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది కూడా నేను చెబుతూ ఉంటాను. నన్ను తలుచుకుంటూ ఉండు. నీ తీరని సమస్యకు మంచి తీర్పు కూడా ఇస్తాను. నువ్వు దేనికోసమూ భయపడకమ్మా. ఎవరి దగ్గర కూడా చేయి చాచకు. అర్థమైంది కదా? నీకున్న మంచి జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం చేసుకోవద్దు బిడ్డా. దేనినైనా ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం బాగుండడానికి కావలసిన ఏర్పాట్లన్నీ నేను చేసేశాను. ఇక అస్సలు దిగులు పడకు బిడ్డా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు, సమస్యలు ఎన్నో ఎదుర్కొన్నావు కదా. అవే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చుంటే ఎలా తల్లి? అస్సలు భయపడకు. నువ్వు కోరింది నేను అందిస్తాను కదా. నీ కోరిక ఒకటి జరుగుతుందా జరగదా అని ఆలోచిస్తున్నావు కదా. ఆ విషయాన్ని నేను జరిపించి నీలో ఉన్న నమ్మకాన్ని ఇంకాస్త రెట్టింపు చేస్తాను. ఆ క్షణం నీ మనసు కుదుట పడుతుంది. నేను నీతో పాటే ఉంటూ బంగారం లాంటి జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. అందమైన మంచి జీవితాన్ని నీ తొందరపాటు వలన పోగొట్టుకోకు, అగాధంలోకి నెట్టుకోవద్దు బిడ్డా. నేను ఎన్నడూ నిన్ను కానీ నీ చెయ్యిని కానీ వదలను అని తెలుసుకో. ఇప్పుడు ఇక్కడ ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా లేదు, ఒక్క నీ ఆలోచనలు తప్ప.
అవును బిడ్డా, ముందు నీలో ఉన్న నీ వ్యతిరేకమైన ఆలోచనలు తీసేసేయి. ఇప్పుడు నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం తల్లి ఇది. నమ్మకంగా ఉండు, క్షణంలో అన్నీ మంచిగా మారుతాయి. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితం పొందాలి అని అనుకుంటున్నావు కదా, సరే, అది అలానే తీసుకువచ్చి నీ చేతిలో పెడతాను. అన్నిటినీ కూడా మంచిగా మార్చి నీకు అనుకూలంగా చేస్తాను. దేనిని చూసి భయపడకు బిడ్డా, అన్నీ మారుతాయి. నా baba మారుస్తారు, నేను కోరినవి ఇస్తారు అని నమ్ము. అంతా మంచే జరుగుతుంది. నీకైనది నీ చెంత చేరుస్తాను బిడ్డా. నీ సాయి మీద నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. ఇప్పుడు నువ్వు కోరింది నీకు జరగలేదు అని నమ్మకాన్ని కోల్పోతే భవిష్యత్తులో జరగబోయే మంచి మంచి అద్భుతాలు నువ్వు ఎలా చూడగలవు చెప్పు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. అలా నమ్మకాన్ని కోల్పోతే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది తల్లి. నీ baba నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో అర్థమైంది కదా. ఇకనైనా నమ్మకంతో ఉండు, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. దేనికి కూడా భయపడకమ్మా, అన్నీ మారుతాయి. కాలం ఎలా అయితే మారుతూ వస్తుందో అలానే అన్నీ మారుతాయి అని గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ప్రశాంతంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరికీ అందించారు. మరి ఈరోజు ఉదయాన్నే బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది, మీలో ఉన్న భయం అంతా తొలగిపోయి ఎంతో ధైర్యం నిండింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om.